ప్రాణహాని తలపెట్టే అవకాశం ఎక్కువగా మన పోసానికి ఉంది. కాబట్టి పోసాన్ని అర్జెంటుగా ఏదైనా సెక్యూర్ హాస్పిటల్కి తరలిస్తే మంచిది. అంటే ఎవరు స్క్రిప్ట్ ఇచ్చినా మాట్లాడాలని ఉందా? ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం తరఫున మాట్లాడేటప్పుడు మాట్లాడకూడదు అలాంటి మాటలు. ప్రజలకి మంచి చేయడానికి వచ్చారా, బూతుల్ని నేర్పించడానికి వచ్చారా? అవన్నీ ఆ పరిణామాలు ఈ రోజున మీ ఈ పరిస్థితి రావడానికి కారణమైంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే ఆ రోజున ఈ రోజున ఈ పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి లేదు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ప్రాణహాని తలపెట్టే అవకాశం ఎక్కువగా మన పోసానికి ఉంది. కాబట్టి పోసాన్ని అర్జెంటుగా ఏదైనా సెక్యూర్ హాస్పిటల్కి తరలిస్తే మంచిది. ఎందుకంటే వాళ్ళే చంపేసి ఆ బురదను తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం మీద రుద్దేస్తారు. కాబట్టి ఇదొక ప్రభుత్వం నిలబెట్టుకోవడానికి ఇదొక ప్లస్ అవుద్ది అన్నమాట. ఎందుకంటే పోసానికి ఇప్పుడు యాక్టర్గా ఆధారమానాలు ఉన్నాయి, సపోర్ట్ ఉంది, కానీ పొలిటికల్లో సపోర్ట్ లేదు. అయినా సపోర్ట్ ఉన్నా లేకపోయినా నీకన్నా కన్నా బాబాయ్నే పైకి పంపించేసినాడు. పోసాన్ని పంపించడం పెద్ద లెక్కేం కాదు. కాబట్టి పోసాని కొద్దిగా నీకు ప్రాణహాని ఉంది కాబట్టి ముందే హై అలర్ట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకొని నీ ప్రాణం దక్కించుకో, తర్వాత ఈ బూతుల గురించి మాట్లాడుకుందాం. నీ ప్రాణహాని అయితే చాలా ఎక్కువగా ఉందని నాకు అనిపిస్తుంది. ఎస్పెషల్లీ కనబడుతుంది కూడా. సడన్గా హార్ట్ అటాక్లు క్రియేట్ చేయడం ఏంటి, హాస్పిటల్ మార్చడం ఏంటి, అది కూడా మీ ప్రభుత్వం వాళ్ళే ఇదంతా కూడా ప్లాన్ చేసి అంతా కూడా మీడియాని ఏదో పక్కదోవ పట్టిస్తున్నారు. ఇవన్నీ వస్తుంటే నెక్స్ట్ టార్గెట్ ఎవరో కాదు, మన కొడాలి నానిగారు తొందరగా వచ్చేస్తారు ఈ జాబితాలోకి. ఎందుకంటే మొన్న రిపోర్టర్ మీద కొంచెం వ్యంగ్యంగా మాట్లాడాడు.
అంటే 3 కేసులు కాదు 30 కేసులు పెట్టుకోమన్నారు.
ఏంటి సార్ ఈ మధ్య కనబడట్లేదు మీరంటే, నీ అడ్రస్ చెప్పు, మరి రోజు ఇంటికి వచ్చి కనబడతాను, నీకు అంత ఎటకారం వద్దు భయ్యా. నిన్ను చిన్నపిల్లోడు వచ్చి గుడివాడ నడిబొడ్డున చిన్నపిల్లోడు, ఆడి పేరు ఏదో ఉందబ్బా, టీడీపీ సపోర్టరు దర్శిత్ వచ్చి నిన్ను నిలబెట్టి అక్కడ కొడాలి నాని నీ దమ్ముంటే బయటకు రా అన్నప్పుడు నువ్వు కుక్కలాగా పిల్లిలాగా, కుక్కలాగా కాదు పిల్లిలాగా దాక్కున్నావు.
దర్శిత్.
ఇప్పుడేమో రిపోర్టర్ ఇంటి అడ్రస్ పెట్టమంటున్నావు, డైలీ వచ్చి కనబడతా అంటున్నావు. నువ్వు అంత కనబడేవాడు, నీకు అంత బలం ఉన్నట్టయితే గుడివాడలో నువ్వు ఎందుకు ఓడిపోయావు బ్రాసు? అది చెప్పు ఫస్ట్.
ఎవరు?
అర్థమైందా? కొడాలి నానికి అంత సపోర్ట్ ఉన్నట్టయితే నువ్వు అక్కడ ఎందుకు ఓడిపోతావు? నీకు లేదు, అర్థమైందా? జనాలు కూడా హిర్త పుట్టేలా నువ్వు మాట్లాడు.
సో పబ్లిక్ లో పవన్ కళ్యాణ్ గారిని పచ్చి బూతులు తిట్టారు పోసాని కృష్ణమురళి.
అవును అవును అవును,
ఇప్పుడు కర్మ ఎవరిని వదలదు అనుకోవచ్చా?
కర్మ is return. కా అంటే కర్మ. మనకి ఈ మధ్యనే మన హీరో కూడా ఒకటి చెప్పాడు కాబట్టి, కాబట్టి ఏదైనా సరే కర్మ ఎవరిని వదిలిపెట్టదు భయ్య. కర్మకి అందరూ కూడా దానికి రుణం తీర్చుకోవాల్సిందే. కర్మ వచ్చినప్పుడు ఎవరు తప్పించుకోలేరు, కర్మ ఫలం ఇది. ఇప్పుడు పోసాని కృష్ణమురళిని హతమార్చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా రాజకీయంగా వాళ్ళని బలపరుచుకుందామని చూసే అవకాశం ఎక్కువ ఉంది. ఏంటంటే వాళ్ళకి బలం లేదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అనే పార్టీకి ఏపీలో బలం లేదు. బలం పుంజుకోవాలంటే
అంటే I love you రాజా అనేసి బాగా ట్రోల్ చేస్తున్నారు జైల్లో ఉన్నప్పుడు, రాజా రాజా అని.
రాజా రాజా వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఆ మీడియా వాళ్ళ పక్కన ఉండి ఎట్లా చూడొచ్చు అది?
అంటే ఇది అంతా కూడా I love you రాజా అనేది సినిమా వరకే. అర్థమైందా? ప్రభుత్వానికి వెళ్తే I love you భూత అన్నట్టుంది.